మహానాడు చాలా వైభవంగా జరిగింది. లక్షల మందికి భోజనాలు పెట్టారు, భారీగా జనం తరలొచ్చారు. 3 రోజుల పాటు జరిగింది. అంత జరిగిన ఒక బిగ్గెస్ట్ షోని బిగ్గెస్ట్ అటర్ ఫ్లాప్ షో అంటున్నారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి. ఈయన కూడా కడప జిల్లాకు చెందిన వ్యక్తి. టీడీపీ మహానాడు అటర్ ఫ్లాప్గా మిగిలిపోయింది అంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ చీఫ్ విప్ గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. మాజీ సీఎం వైఎస్ Jagan విమర్శించడానికి ఈ కార్యక్రమం పరిమితమైంది. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు ఏం మంచి చేశారో చెప్పుకోలేని అసమర్థ స్థితిలో Chandrababu ఉన్నారు. రాయలసీమను అన్ని విధాలుగా దగా చేసిన ఆయనకు సీమ పేరు పలికే అర్హత లేదు. 5 ఏళ్ల పాలనలో చెప్పిన ప్రతి హామీని నెరవేర్చిన విశ్వసనీయత వైఎస్ Jagan ది. వైఎస్ Jagan ఒక్క సమావేశం పెడితే మహానాడుకు మించి జనం స్వచ్ఛందంగా వస్తారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఈ వ్యాఖ్యలు చేశారు. కడపలో టీడీపీ మహానాడు వాళ్లను వాళ్ళు పొగుడుకునేందుకు, వైఎస్ఆర్సీ పాలనను విమర్శించేందుకే పెట్టారు తప్ప అంతకు మించి ఏమీ లేదు. Biggest utter flop show Mahanadu అంటూ గడికోట శ్రీకాంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి దీన్ని మరీ అట్టర్ ఫ్లాప్ షో అనడానికైతే ఏమీ లేదు. కాకపోతే వైసీపీ అలాగే అంటది, కుర్చీలు ఖాళీగా ఉన్నాయని చెప్తుంది. ఇవన్నీ తప్పదు, అది ప్రత్యర్థి పార్టీ కాబట్టి వీళ్ళేం పొగడరు కదా, మహానాడు బాగా జరిగింది బాగా జరిగిందని. టీడీపీ నాయకులు అద్భుతంగా జరిగిందని చెప్పుకుంటారు, వాళ్ళు పొగుడుకుంటారు. కాకపోతే మహానాడు కానీ, రేపొద్దున వీళ్ళు పెట్టే ప్లేనరీ కానీ, మొన్న Janasena పెట్టిన ఆవిర్భావ దినోత్సవం ఏది అట్టర్ ఫ్లాప్ షో అవదు. ఎందుకంటే ఎవరి పార్టీకి సంబంధించి వాళ్ళు వస్తారు. ఆ మాత్రం రాకపోతే ఇంకా ఆ స్థాయిలో ఈ పార్టీకి సంబంధించిన ఆవిర్భావ దినోత్సవాలు పెట్టుకోకపోతే, వ్యవస్థాపక దినోత్సవాలకు సంబంధించి అలాంటి కార్యక్రమాలు చేసుకోకపోతే ఇంకా పార్టీలు ఎందుకు? కాకపోతే రేపొద్దున్న వీళ్ళు రాస్తారు. రేపు 26లో వీళ్ళు పెడుతున్నారు కదా ప్లేనరీ సమావేశాలు Jagan వైసీపీకి సంబంధించి, వైసీపీ ప్లేనరీ అటర్ ఫ్లాప్, జనాలు లేరని చెప్పి వాళ్ళు రాస్తారు. ఇది సహజం అయిపోయింది.